నెల్లూరు సిటీ నవాబుపేటలోని షిరిడి సాయిబాబా ఆలయంలో గత 17 సంవత్సరాలుగా శ్రీరామ నవమి ఉత్సవాలను అతి వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ మేనేజ్మెంట్ ట్రస్ట్ నాగిశెట్టి బాబురావు తెలిపారు. ఆదివారం శ్రీరామ నవమి సందర్భంగా శ్రీరాముల వారి పటాన్ని ఉంచి ఆదివారం శ్రీరామ నవమి సందర్భంగా శ్రీరాముల వారి పటాన్ని ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ శ్రీరామ నవమి ఉత్సవాలకు ప్రసాదాల వితరణకు ఉభయకర్తలుగా ఎల్లా ప్రగాఢ మాధవరావు, కమిటీ సభ్యులు దుర్గా నాగలక్ష్మి, వారి కుమారులు ప్రదీప్, నవీన్, కోడలు అర్చన, ధరణి లక్ష్మి, మనవళ్లు మనవరాళ్లు వ్యవహరించడం జరిగిందన్నారు. మధ్యాహ్నం అన్నదానం ఉభయకర్తగా బలిజేపల్లి సీతయ్య వ్యవహరిస్తారని చెప్పారు. సాయంత్రం పూలంగి సేవ, ప్రసాదాల వినియోగ కార్యక్రమాలు జరుగుతాయన్నారు. పై ఆలయ కమిటీ సభ్యులు గిరిజాపతి, మేకల రమేష్, ఎల్లా ప్రగడ మాధవరావు, దుర్గా నాగలక్ష్మి దంపతులు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నమః. ఓం ధన్మాంగళ్యప్రదాయ నమః. ఓం రిద్ధిసిద్ధిదాయ నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం సచ్చిదాత్మనే నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం పరమసుఖదాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరమాత్మనే నమః. శ్రీ సమర్థ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की సాయినాథ్ మహారాజ్ కి సచ్చిదానంద రూపాయ విశ్వోత్పత్త్యాది హేతవే తాపత్రయ వినాశాయ గురుదేవాయ నమో నమః.
అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ సాయినాథ్ మహారాజ్ కి సాయినాథ్ మహారాజ్ కి.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్.
చూసా డామినేషన్ ఎట్లుందో.
మన ఇద్దరు ఒకరే రాసుకున్నాం.
గత 16-17 సంవత్సరాలుగా శ్రీరామనవమి ఉభయములు అతి వైభవంగా జరుగుతున్నాయి. వీటికి ఉభయకర్తలుగా ఎల్లాప్రగడ మాధవరావు గారు, మా కమిటీ సభ్యులు శ్రీమతి దుర్గా నాగలక్ష్మి గారు, ప్రతీప్ నవీన్ గారు, అర్చనా ధరణిలక్ష్మి గారు, కృతిన్ గారు, ఇద్వాన్ గారు, తన్మయ్ గారు, శ్రీ తన్వి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం అన్నదానమునకు బల్జేబలి సీతయ్య గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని లక్ష్మీ జయప్రద గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం దిగ్విజయంగా మా షిర్డీ సాయిబాబా మందిరం, రామకృష్ణానగరు, నవాపేట, షిర్డీ సాయి నగరులో అతి వైభవంగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు శ్రీ వారి ఉభయకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి వచ్చే సంవత్సరం నుంచి కూడా కళ్యాణం ఉదయాన 10 గంటలకి శ్రీరాముని యొక్క సీతాదేవి కళ్యాణం ఇక్కడ జరపడానికి ఉభయకర్తలు నిర్ణయించినారు. కావున వారందరికీ నా కృతజ్ఞత అభిమానాలు తెలియజేస్తూ ఈరోజు ఈ అన్నదానం అయిన తర్వాత కూడా ఈ కార్యక్రమం అతి వైభవంగా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ విచ్చేసి తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీరాముని ఆశీస్సులు పొంది శ్రీ షిర్డీ సాయిని ఆశీస్సులు పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఈ అవకాశం ఈ యొక్క మా షిర్డీ సాయిబాబా మందిరం ట్రస్ట్ తరఫున ఈ మాధవరావు గారు, దుర్గా నాగలక్ష్మి గారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా బాబా ఆశీస్సులు, శ్రీరాముని ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తున్నాం.
పండుగ సందర్భంగా మన బాబా మందిరములో మరి ఉదయాన్నే పంచామృతాభిషేకము, నూతన వస్త్రాలు, పూలంకి సేవ కార్యక్రమాలు జరిగినాయి. అనంతరము మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఉన్నది. కనుక దీనికి మరి ఉభయకర్తలుగా మరి
ఎల్లాప్రగడ మాధవరావు, దుర్గాన వాళ్ళ కుటుంబ సభ్యులు.
ఎల్లాప్రగడ మాధవరావు గారు, దుర్గా నాగలక్ష్మి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు వ్యవహరిస్తూ ఉన్నారు. కనుక వారికి శ్రీరామనవమి మరి శ్రీరామచంద్రుడు సీతా సమేత వారి యొక్క ఆశీస్సులు, బాబా యొక్క ఆశీస్సులు కలగాలని ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో మరి 10 కాలాల పాటు వారు క్షేమంగా ఉండి ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా జయప్రదంగా చేయాలని వారికి ఆ సంకల్పం భగవంతుడు.